చేనేట్లు కోసీ కృష్ణ మురళి అరెస్ట్ని ఖండిస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలకు కూడా ఎప్పుడు కానీ అవకాశం కూడా లేదు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కచ్చ సాధింపుల కోసం వ్యవస్థలన్నీ కూడా వాడుకుంటున్నారు అలాగే పోలీసు వ్యవస్థను ముఖ్యంగా కూడా ప్రజల రక్షణకు ఉపయోగించుకోవాల్సిన పోలీసు వ్యవస్థను కూడా వారి యొక్క స్వలాభ రాజకీయ స్వలాభం కోసము వారి యొక్క కక్ష సాధింపుల కోసమే పోలీసు వ్యవస్థను అంతా కూడా పూర్తిగాంచుకుంటారు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను హైకోర్టు లాంటి వారే ఈరోజు డిఏజీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో డిఏజజీని కూడా కోర్టుకు పిలిపించాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి స్వయంగా హైకోర్టు జడ్జిను కామెంట్ చేసినా కూడా పోలీసుల్లో మాత్రం ఎక్కడ కానీ మార్పు కూడా రాలేదు ఎప్పుడో రెండున్నర మూడు సంవత్సరాలకి కింద కోసాడి గారు ఎక్కడో ఒక కామెంట్ రాజకీయంగా కామెంట్ చేసిన దాన్ని రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత ఒక రాజకీయ పార్టీ యొక్క కార్యకర్త జనసేన కావచ్చు తెలుగుదేశం కావచ్చు కార్యకర్త వచ్చిన కంప్లైంట్ పైన అది కూడా కంప్లైంట్ ఇచ్చిన రెండు రోజుల్లోనే ప్రాథమిక ఎంక్వైరీ అనేది కూడా చేయకోకుండా వెంటనే కూడా వాళ్ళని అరెస్ట్ రాత్రికి రాత్రి అది కూడా ముందు రోజు అంటే గురువారం యొక్క డేట్ అనేది కూడా వేసి ఇరవై ఏడో డేట్ వేసి ఇరవై ఆరో చేతి రాత్రి చేయడం నిజంగా అత్యంత దారుణమైనది అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాల్సిన అవసరం కూడా రోజు కూడా ఉంది ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ మరీ ముఖ్యంగా నార్వ్ చేస్తున్నారు మీరందరూ కూడా కచ్చ సాధింపులు చేసి ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పేసి రాజకీయ పార్టీ వాళ్ళని సామాన్యమైన జనాన్ని కూడా ఒక ఎటువంటి అరెస్టులు ఇవన్నీ కూడా చూపించే భయభ్రాంతులు చేసేసి ఒక డైవర్ట్ చేయాలని చెప్పేసి ఎందుకంటే ఇది ఏర్పడినప్పటి నుంచి ఈ తొమ్మిది నెలల్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం కూడా వారు ఇచ్చిన హామీలు అమలుపరచలేకపోయినారు కనీసం ఒక మంచి పని చేసినామని కూడా చెప్పలేకపోయినారు పరిపాలన కూడా సక్రమంగా చేయలేకపోయారు ఎందుకంటే మననే జీవీ రెడ్డి గారు కూడా అతను కూడా చైర్మన్గా రాజీనామా ఇచ్చేటప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా కూట ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా అధికారులు ఎవరికైనా కానీ మాట ఇదు తర్వాత మా పనులు కూడా కాలేదు అని చెప్పేసి ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చేస్తే చైర్మన్ గా తీసి ఇటువంటివన్నీ కూడా డైవర్ట్ చేయడానికే ఇటువంటివన్నీ కూడా చర్యలు కూడా చెప్పదు దీనికి పూర్తిగా ఖండిస్తున్నాం ఇంతేకాదు కాదు ఈ కూటమి ప్రభుత్వానికి దగ్గర రోజులు కూడా వచ్చేసాయి కూడా ఎందుకంటే ఈ కక్ష సాధింపు అనేది పరాకాష్ఠం చేరుకుంది చాలా తీవ్రమైన పరాకాష్టం ఇక్కడే కాదు చిన్న ఒక సామాన్య కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా లేదంటే ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీలకు వ్యతిరేకంగా ఎవరు ఉన్నా కూడా అందరి పైన కూడా ఏదో రకంగా కచ్చ సాధింపులు తప్పుడు కేసులు పెట్టడం పోలీస్ స్టేషన్ పిలిపించడం అర్ధరాత్రి పూట నిర్మించడం లేకపోతే గవర్నమెంట్ పంపడం ఇవన్నీ కూడా అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది ఖండిస్తా ఉన్నా పెద్ద ఎత్తున కూడా మేమంతా కూడా ఈ కూడా కూడా పూర్తిగా వైఫల్యం చెందింది అన్ని రకాల కూడా అన్ని రకాల కూడా పరిపాలన పరంగా కావచ్చు లేకపోతే హామీలను అమలు పరిచే దాంట్లో కావచ్చు లాంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకుంబడే దాంట్లో కానీ పూర్తిగా కూడా వైఫల్యం చెందింది అవే కాకుండా వారి పార్టీలో కూడా అన్ని కూడా చాలా కూడా అనేక ఎవరు వాళ్ళు కూడా యువకులు వ్యవహరిస్తున్న దాన్ని ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడానికే ఇటువంటి చర్యలన్నీ కూడా చేపట్టారు చేపడతాడు చేపడుతున్నారు అన్న ఆయన అరెస్ట్ చేయడం దానికోసం అన్ని వ్యవస్థలు వాడుకుంటున్నారు వారి రాజకీయ పబ్బం కడుక్కోవడానికి అన్ని వ్యవస్థలు కూడా వాడుకుంటున్నారు మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ రెవెన్యూ వ్యవస్థలు కూడా పెద్ద ఎత్తున కూడా దుర్వినియోగం కూడా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే రోజు అన్ని కూడా ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కేవలం ఏదైతే లోకేష్ గారు చెప్పారు ఆ రెడ్ బుక్ అనే రాజ్యాంగం అని చెప్పారో ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే రాసుకున్నాడో అతను ముఖ్యంగా కూడా అవన్నీ కూడా అమలు పరచడానికి మాత్రమే ఈ ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా కాలం అంతా కూడా ఈ తొమ్మిది నెలలు కూడా వెలుదీస్తున్నాడు గొప్ప మరో కానే కాదు అందుకోసం ఈ రోజు లోకేష్ గారు చెప్పిన మాటే ఈ రోజు చెందుతా ఉంది ಕೂಡ ನಾವು ಮಾತ್ರ ಏನಾದರೂ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಡಿಪ್ಯೂಟಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಕೂಡ ಈ ಚೆರ ಇವನ್ನೂ ಕೂಡ ನಿರೂಪಿಸ್ತಾ ಇದೆ